Welcome to Mee TV cinema Prasad. Kalwakurthy తాలూకాను జిల్లా చేయాలని ఈరోజు సీనియర్ నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు తల్లోజు ఆచారి గారు పెద్ద ఎత్తున కూడా మరో ఉద్యమానికి తెరలేపారు. సో భవిష్యత్తులో అంటే దాదాపుగా ఆర్డీఓ ఆఫీస్ కోసం ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకున్న తరుణం కూడా ఉంది. అలాగే జిల్లాను ఏర్పాటు చేయడానికి పెద్ద ఎత్తున కూడా అఖిల పక్షాన్ని అంటే పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక సవాల్ ఇచ్చారు. సో చెప్పండి, భవిష్యత్తులో జిల్లాని సాధించుకోవడానికి ఎలాంటి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
కల్వకుర్తి పట్టణం కానీ, కల్వకుర్తి పరిసర ప్రాంతాలు, కల్వకుర్తి అసెంబ్లీ రెండు సమితిలకు కూడలి. పూర్వపు నియోజకవర్గంలో రెండు సమితిలు ఉండేది. ఒకటి కల్వకుర్తి సమితి, రెండవది ఆమంగల్ సమితి. ఈ రెండు సమితిల భూభాగం కానీ, మండలాలు కానీ, చుట్టుపక్కల అతి చేరువలు ఉన్నటువంటి మండలాలను కలుపుకుంటే 12-13 మండలాలు వస్తున్నాయి. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 11 మండలాలున్న ఒక జిల్లా చేసిండు, 10 మండలాలున్న జిల్లా చేసిండు, 12 మండలాలున్న జిల్లా చేసిండు. కల్వకుర్తి ప్రాంతానికి 3 నేషనల్ హైవేలు ఉన్నాయి. కల్వకుర్తి ప్రాంతము తిరుపతి హైవే ఉంది, శ్రీశైలం హైవే ఉంది, నాగార్జున సాగర్ హైవే కూడా పక్కకి వెళ్ళవచ్చు. భూభాగం కానీ వైబిలిటీ కానీ ఈ ప్రాంతము హైదరాబాదుకు 80 కిలోమీటర్ల దూరంలో ఉంటాం. మా ప్రాంతం నుంచి కొన్ని మండలాలు రంగారెడ్డి జిల్లా, కొన్ని మండలాలు మహబూబ్నగర్ జిల్లా, కొన్ని మండలాలు నాగర్ కర్నూలు జిల్లా, ఇట్లా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కల్వకుర్తి ప్రాంతంకి వెళ్ళి ఈ ప్రాంతంలో పుట్టి జన్మించి రాజకీయ దురంధరుడు కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు ఒకప్పుడు శాసనసభల, పార్లమెంటుల ఆయన అనర్గళమైనటువంటి మేధాశక్తిని ఉపయోగించి ఈ దేశానికి, రాష్ట్రానికి పనిచేశారు. ఆ ప్రాంత బిడ్డ 4 సార్లు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిచి, పెద్దలు గోపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇక్కడ చిత్తరంజన్ దాస్ గారు, చాలా మంది రాజకీయ జైపాల్ యాదవ్ గారు గెలిచి, వీళ్ళందరి యొక్క ఆలోచనతోటి మేము వైబిలిటీ ఉన్న కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా చేయాలి. ఇక్కడ ఢిల్లీ, అటు దేవరకొండ మాకు చాలా నియరెస్ట్, మాల్ కావచ్చు, చింతపల్లి కావచ్చు, ఇటు పోతే కేశంపేట కావచ్చు, ఇటు మిడ్జిల్ కావచ్చు, ఊరుకొండ కావచ్చు, ఇవన్నీ కూడా మాకు చుట్టూ 13-14 మండలాలు వచ్చే అవకాశం. 20 జీవో వచ్చి ఆగిపోయింది. 20 మండల కేంద్రం, రఘుపతిపేట మండల కేంద్రం చేయాలి.
ఇట్లా మనం కొత్తవి ఒక 3-4 చేసి ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని ఈ రాజకీయ ఓనమాలు దిద్దుకున్నటువంటి మిడ్జిల ప్రాంతంలో గుడియానపల్లి గోపాలరెడ్డి శిష్యునిగా రాజకీయంగా ఎదిగిన రేవంత్ రెడ్డి గారు మా కల్వకుర్తి జిల్లాను చేయాలని చెప్పి మేము ఎలా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతానికి ఆర్టీఓ సెంటర్ అయిపోతే అన్ని పార్టీలు ఒకటై, ప్రజలందరూ ఒకటై ఆనాడు ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి ఉద్యమాలు చేసి ఆర్టీఓ సెంటర్ తీసుకొచ్చుకున్నాం. ఆ తరహాలోనే అఖిల పక్షాన్ని ఏర్పాటు చేస్తాం, జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పుడు జిల్లాల యొక్క పునర్ ఆలోచన జరుగుతున్నది కాబట్టి ఇప్పుడు ఉన్న జిల్లాలకి ఏం స్టాంటిటీ లేదు, కేంద్రం దీన్ని ఏం ఆమోదించలే. ఇలా ముఖ్యమంత్రి కేసీఆర్ ఇష్టమున్న జిల్లాలు చేసుకున్నాడు, కొడుకు కో జిల్లా ఇచ్చిండు, అల్లుడు కో జిల్లా ఇచ్చిండు, ఆయన జిల్లా పెట్టుకున్నాడు, ఆయన కో జిల్లాలు ఇచ్చిండు. కాబట్టి దానికి ఏం స్టాంటిటీ లేదు. ఎలా స్టాంటిటీ అంటే ఆధారాలు ఏం పెద్దగా లేవు, లేకున్నా ఆయన చేసిండు. అన్నీ ఉండవు, మరి నువ్వెందుకు చేయవు? నీ ప్రాంతం మీద నీకు కూడా ప్రేమ ఉండాలి కదా.
పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిని కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తారు?
100% సంక్రాంతి తర్వాత వారిని అపాయింట్మెంట్ అడుగుతున్నాం. మేము ఒక అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి దాని నుంచి మేము అడిగి వారిని ఏ రకంగా అయితే, ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు ఆ వారి రాష్ట్రము వారికి ఉన్నటువంటి బిజీ టైంలో ఆలోచన చేయకపోవచ్చు, చేయొచ్చు. మేము వారికి ఖచ్చితంగా అఖిలపక్ష డెలిగేషన్ వెళ్తాం, టైం తీసుకొని ఖచ్చితంగా కలుస్తాం. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడున్న ఎంపీ మల్లు రవి మంచి సన్నిహితుడు ముఖ్యమంత్రికి, ఆయన కూడా ఈ ప్రాంత ప్రజలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఆయన ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకోవాలి, ఎమ్మెల్యే రుణం తీసుకోవాలి అయినా. కాబట్టి ఖచ్చితంగా ఆయన వాళ్ళు కూడా వాళ్ళు ముందర వాళ్ళు నడిపితే వాళ్ళ వెనుక మేము నడుస్తాం. లేదు మమ్మల్ని ఉద్యమం చేయడానికి మేము ముందర పోతాం అంటే మేము ముందర పోతాం, అందరినీ కలుపుకొని ఆ దిశలో మేము ముందుకు పోతాం, ఖచ్చితంగా మేము సాధిస్తాం, ఆ విశ్వాసం మాకు.
ఈ మధ్యనే ఈటెల రాజేందర్ గారు ఒక బహిరంగంగా ఒక విమర్శలు చేశారు. సొంత పార్టీ మీద, సొంత పార్టీ నాయకుల మీద గద్దల్లాగా బొరుచుకు తింటున్నారు, పాత వాళ్ళు కొత్త వాళ్ళు, సీనియర్లు జూనియర్లు అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అలాంటి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
భారతీయ జనతా పార్టీ ఈ కొత్త పాత అనేది ఏం లేదు. ఉన్నోళ్ళందరం సమన్వయంగా కష్టపడి కార్యకర్తల యొక్క ఒక లక్ష్యం ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారం రావాలి. ఆ కార్యకర్తల లక్ష్య సాధన కొరకు నాయకులందరం ఒకటైతే రాబోయే రోజులలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇవన్నీ కూడా ఎండమావులు లేక ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు కొత్త వాళ్ళని సహృదయంతో తీసుకున్నప్పుడే పాత వాళ్ళకు కూడా గౌరవం ఇస్తుంది. పాత వాళ్ళని గౌరవించినప్పుడే కొత్త వాళ్ళకు సహృదయం వస్తుంది. కాబట్టి కొత్త పాత కలయిక అయినప్పుడే ఒక కొత్త శకాన్ని మనం సృష్టించబోతున్నాం. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలి.
పార్టీ సిద్ధాంతాల కోసం రాజాసింగ్ లాంటి నాయకులనే వదులుకుంది బీజేపీ. ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా వదులుకోవడానికి అలాంటి ఆలోచన చేస్తారంటే మీరు ఏం చెప్తారు సీనియర్ నాయకులుగా?
బీజేపీ రాజాసింగ్ వదులుకోలే, మనస్తాపంతో రాజాసింగే వదులుకున్నాడు బీజేపీని. బీజేపీ సస్పెండ్ చేయలే రాజాసింగ్ని. కొన్ని కారణాల చేత ఆయన రాజీనామా చేసిండ్రు. రాజీనామా చేసినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసిండ్రు. ఎప్పుడో అప్పుడు అలిగి ఇంట్లోకి వెళ్ళి పోయిన ఆయన మళ్ళా అలిగి సంతోషంగా ఇంట్లోకి రావాల్సి వస్తుంది. కాబట్టి అది అటువంటిది ఏమీ కాదు. రాజాసింగ్ ఆయన సనాతన ధర్మం పట్ల, ఆయన హిందూ చైతన్యం పట్ల లక్షలాది మంది యువకుల హృదయాల్లో ఉన్నాడు. కాబట్టి ఆయన పనిచేసేది, బీజేపీ పనిచేసేది అందరిది ఒకటే లైన్ కాబట్టి ఎక్కడో అక్కడ కలుసుకుంటాం. ఈ రైలు పట్టాలు లేకపోయేటోళ్ళం ఏం కాదు, ఎన్నో తాను కలుసుకునేది తప్పదు.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పొత్తు లేకుండా సింగిల్ డే పోటీ చేస్తామని రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చెప్పారు. జనసేన పొత్తు లేకుండా ఎట్లా వస్తారు?
ఇప్పుడు ఎన్నికలప్పుడు స్థానిక ఎన్నికలు, జనసేన పార్టీ మా మిత్రపక్షం, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం. మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కూడా మేము 10 సీట్లు ఇచ్చినాం. ఇలా రాష్ట్ర అధ్యక్షుడు పొత్తు లేదు అన్నప్పుడు కార్యకర్తలు అందరూ సీట్లు రావాలనో లేకపోతే ఉంటుంది, పెద్దలు కూర్చొని నిర్ణయిస్తారు. కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ, సీనియర్ నాయకులంతా కూర్చొని పొత్తు ఉండాలన్నా ఉండొద్దా అనేది ఉంటుంది. అలా అల్టిమేట్గా గ్రేటర్ హైదరాబాద్ని బీజేపీ కైవసం చేసుకోనికి 100కి 100% ఇప్పుడు అవకాశం ఉంది. గతంలో 150 సీట్లు ఉండే, దాంట్లో ఓల్డ్ సిటీలో 50-60 సీట్లు ఎంఐఎం గెలిచేది, మిగతా సీట్లల్లో 3 పార్టీలు గెలిచేది. ఇవాళ హైదరాబాద్ 300 సీట్లకు విస్తరించింది. చుట్టుపట్టు మొత్తం కూడా మల్కాజ్గిరి, చేవెళ్ళ, ఈ అటు మెదక్, ఆ మూడు ప్రాంతాలు కూడా బీజేపీ ఎంపీలు గెలిచిన బ్రహ్మాండమైన మెజార్టీతోటి. ఈవెన్ సికింద్రాబాదు 4 ఎంపీలు బీజేపీ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ళ, తర్వాత మెదక్ కూడా పటాన్చెరు, ఇవన్నీ. కాబట్టి మొత్తం ఇక్కడ పాలమూరు, హైదరాబాద్ చుట్టూ 5 పార్లమెంటు మెంబర్లను గెలిచిన బీజేపీ. రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞత చెప్తున్నా, 300 సీట్లు చేసినందుకు. బీజేపీ గెలవనీకనే అవకాశం ఉంది, ఏ పార్టీ గెలవదు. ఇక గతంలో ఎంఐఎం బీజేపీకి పోటీ ఉండే, ఇప్పుడు ఎంఐఎం ఫోర్త్ ప్లేసో థర్డ్ ప్లేస్కో అవుతుంది. ఎందుకంటే 300 సీట్లు హైదరాబాద్ మొత్తం విస్తరించి, కాబట్టి బీజేపీకి 100కి 100% గ్రేటర్ హైదరాబాద్లో గెలిచి సత్తా దాచుకుంటాం. గ్రేటర్ హైదరాబాద్ తర్వాత తెలంగాణని చేజిక్కించుకుంటాం.
చివరి చెప్పండి, కల్వకుర్తి తాలూకాను జిల్లా చేయడానికి ఎలాంటి భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుంది, ఎలాంటి నాయకులు కలుపుకో ఆలోచన ఉంటుంది, ఎలాంటి మీరు కార్యాచరణ ఎలా ఉంటుంది?
16 తారీఖు జైపాల్ రెడ్డి గారి జన్మదినం. ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారికి విన్నపించే కార్యక్రమం, డెలిగేషన్ వెళ్ళి కలుస్తాం. ఒకవేళ అది అయిపోతే 17 తారీఖు నాడు అఖిలపక్ష సమావేశం కల్వకుర్తిలో ఏర్పాటు చేస్తాం. అన్ని పార్టీల యొక్క సూచనలు, మీ సూచనలు తీసుకొని 17 తారీఖు నాడు కార్యాచరణ మొదలు పెడతాం. ఎందుకంటే మేము కూడా ముఖ్యమంత్రి ఒకవేళ మాకు జిల్లా ఇస్తే, ఆమన్గల్ ఆర్టీఓ సెంటర్ ఇస్తే, అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇస్తే, మేము కూడా ముఖ్యమంత్రికి ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా. కాబట్టి ఇస్తాం. స్వార్థం ఇది, ఇది మా ప్రాంత స్వార్థం, ఇది రాజకీయ స్వార్థం కాదు. కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి. మేము కార్యాచరణని అఖిల పక్షంలా, కల్వకుర్తి ప్రజల సమక్షంలో మొత్తం చుట్టుపక్కల ప్రతి మండలంకి వెళ్ళి ప్రతినిధులను పిలుస్తాం, ఆల్ పార్టీ వాళ్ళని పిలుస్తాం. సుమారు ఒక 500-600 మంది రాజకీయ పుర ప్రముఖులు అందరినీ పిలిచి ఆ కార్యక్రమం మేము ముందుకు పోతాం. వచ్చిన వాళ్ళు అందరూ ఐడియాలజీ తీసుకుంటాం, వాళ్ళ సలహాలు తీసుకుంటాం, మీ అందరి సలహాలు తీసుకొని ముందుకు పోతాం.
ఇదండి మొత్తానికి జిల్లాని సాధించుకోవడానికి మొత్తం మీద పెద్ద ఎత్తున ఉద్యమానికి తెరలేపిండు ఆచార్య గారు. ఇదండి కల్వకుర్తి నుంచి చూస్తున్న వాళ్ళని మీటింగ్.